కట్టిస్తున్నాం, ఇళ్ళు లేవు, వాకిళ్ళు లేవు, ఏమీ లేవు. అసలు ముందు ఆయన దన్నాల అంతే.
హ్మ్. ఏమండి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కదా!
ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, ఏమిటికి అడవిల్లో వేశారు, రోడ్డులు లేవు, మంచి లేవు, ఉండటానికి ఉండటానికి నీళ్ళు లేదు, తినటానికి కూళ్ళు లేదు. అక్కడికి వెళ్ళాలంటే ఆటో వాళ్ళు వంద అడుగుతున్నారు. పెద్దవాళ్ళం నడవలేకపోతున్నాం, కాళ్ళు నొప్పులు వచ్చినాయి, ఏళ్ళు నొప్పులు వచ్చినాయి. శుభ్రంగా కరుణాలో పోయినా బాగుండు అనుకుంటున్నాం.
హ్మ్. ఏమ్మా ఎందుకని ఏం చేస్తుంటారు మీరు?
ఏం చేస్తున్నాం, రోడ్డు మీద కాయలే అమ్ముకుంటున్నాం, ఆ వ్యాపారాలు లేవు.
హ్మ్.
ఏం చేస్తాం, ఇదిగో ఇల్లులు కట్టిస్తాం, అదిగో రోడ్లు వేస్తాం, ఇదిగో మంచిలు వేస్తాం, తాగడానికి నీళ్లు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
అడవిల్లో ఇచ్చారు ఆ తలాలు కూడా, తాగడానికి నీళ్లు కూడా లేవు.
హ్మ్.
ఏం చేస్తాం?
ఏంటి మరి రెండో అవకాశం అడుగుతున్నారు జగన్ గారు?
జగన్ గారు అడుగుతున్నారంటే అడుగుతారు, పేద సాదా, మరి వాళ్ళని కొంచెం పైకి తెద్దాం, వాళ్ళకి కొంచెం బువ్వ పెడదామని అంటే పర్వాలా.
హ్మ్. హ్మ్.
మరి మాకు బువ్వ లేదు, నీళ్ళు లేవు, నీడ లేదు, గుడ్డ లేదు, తిండి లేదు, తెప్పలే లేదు.
హ్మ్.
అడవిల్లో పడి ఏడుతున్నాం, ఆ లంకల్లో పడి.
హ్మ్. మరేంటమ్మా సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నారు అంటున్నారు కదా! మీకేం అందట్లేదా?
మాకే కార్యక్రమాలు లేవు, మాకే గృహాలు కట్టిస్తాం లేదు, మాకేమీ లేదయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు పొలాలు తలాలు ఏమీ లేవు.
హ్మ్.
రోడ్డు మీద అమ్ముకుంటే తింటాం, లేకపోతే లేదు.
హ్మ్. అంటే మీకు ఇళ్ల స్థలం ఇచ్చానంటున్నారు కదా! మరి ఇల్లు కట్టారా అసలు?
కట్ట పడ పడితే మళ్ళీ పడితే మళ్ళీ పిల్లగాడు అసలుకి బోరు బోరు నేడితే ఆయల స్థలాలు కిరసనాల్లో పెట్రోల్ పోసుకుంటే ఇచ్చారు.
హ్మ్.
ఆ కిరసనాల పెట్రోల్ పోసుకున్నా సావకుండా బతికుండా మన ఆడ అడవుల్లో చేశారు.
హ్మ్.
అడవిల్లోనైనా తాగడానికి నీళ్ళు కావాలిగా, తినడానికి కూడు కావాలిగా, నడుస్తానికి దారి కావాలిగా.
హ్మ్.
ఏమీ లేకుండా ఒక పశువుల్లాగా ఆ చెట్లు పట్టుకొని ఏలబడుతున్నాం.
హ్మ్. హ్మ్. మరేంటి ఇల్లు కట్టిచ్చిస్తానంటున్నారు అందులో?
ఏమీ లేవు మాకైతే, ఏమీ లేవు.
హ్మ్.
పోరాట నగర్ వచ్చి గమనించండి, ఎవరైనా సరే, ఏ ముఖ్యమంత్రులైనా ఏ ప్రధానమంత్రులైనా గమనించండి, వాళ్ళు నడుస్తానికే లేదు దారాడ.
హ్మ్.
చాలు ఈ రెండు మాటలు.
హ్మ్.
నేను నేను టీవీ సెల్లో ఇస్తే ఏమ్మా ఏంటి నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటే బాగానే చెప్పాను నేను.
హ్మ్. మరేంటమ్మా ఎలా ఉంటుందంటారు? రెండు నెలల్లోనే ఎలక్షన్ ఉంది కదా మనకి.
ఏం చేద్దాం, వాళ్ళ దయ మా పేపత.
హ్మ్. హ్మ్. ఏంటి మరి ఎవరికేస్తారు ఓటు ఈసారి?
ఓటా వేస్తామని చెప్పం, వెయ్యమని చెప్పం.
హ్మ్. హ్మ్.
మాకు తినటానికి కూడు పెట్టి నీడనిస్తే అప్పుడు మేము దాన్ని బట్టి పాకులాడతాం.
గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా అనిపించింది?
ఎలా అనిపించినా ఇప్పుడు ఎలా అనిపించినా మాకు మాకు బుర్రలో నాటుతుందిగా నాటుతుందిగా మాకు బుర్రలో నాటుతుంది దాన్ని బట్టి.
హ్మ్. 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 అంటే ఆయన పాలనకి, ఈయన పాలనకి తేడా ఏమన్నా ఉందా?
ఇక అవన్నీ తేడాలు, వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు చెడోళ్ళు అని మేము చెప్పకూడదు, మేము చెప్పకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నిల్చోయ్యా అన్నది ఆ ఆ మామ మంచిది అని నువ్వు అనుకుంటావుగా. అట్టాగే మాకు డొంకల్లో చెట్టల్లో చేళల్లో ఉండం, దారి లేదు, నీళ్ళు లేవు, ఆ దగ్గర కాదు నడతానికి.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని అట్ట ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
మరేంటమ్మా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ హామీలు కూడా ప్రకటించారు. మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని, ప- నెలకి పదిహేను వందలు ఇస్తానని, అలాగే బస్సు ప్రయాణం కూడా ఫ్రీగా ఇస్తానని చెప్పేసి అంటా ఉన్నారు. ఏంటి మరి నమ్మే పరిస్థితి ఉందంటారా ప్రజలు?
నమ్ముదాం, ఇదివరకు చేసిన నమ్మకాలు ఉన్నాయిగా, ఇప్పుడు కూడా అలాగే నమ్ముదాం.
ఉమ్.
ఇదివరకు చేసిన నమ్మకాలు ఉన్నాయి, కొన్ని కొన్ని మా రక్షణకు ఉన్నాయి.
అవును. ఉమ్.
ఆడా మగ కూర్చోవద్దు, సిగరెట్లు తాగొద్దు అన్నట్టుగా మంచిగా చేశాడు, కాదనట్లా.
అవును. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా అలా చేస్తే ఇంకా ముందు ముందు భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే ఖాళీ.
ఉమ్. ఉమ్. ఏంటమ్మా గెలిచే అవకాశం ఉందంటారా చంద్రబాబు నాయుడు గారు?
ముందు ముందు మేమైతే చెప్పం, చేసేదాన్ని బట్టి.
ఉమ్. ఆయన పరిపాలన నచ్చింది మీకు చంద్రబాబు నాయుడు పరిపాలన?
ఇదివరకు చేశాడుగా, ఇదివరకు చేశాడు, కష్టంలో ఉండేవాళ్ళని రక్షించాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీళ్ళు లేవు, దారి లేదు, నీడ లేదు, ఆ ఇల్లులు కడుతున్నాం అంటున్నారు. మరి పది మంది కార్లకు అడ్డం లేకుండా తప్పుకుంటున్నాం, ఏదీ లేదు ఆడ నిలబడతానికి.
ఉమ్. ఉమ్.